నమస్తే అండి, నేను మున్నా. ఏదైతే మొన్న జరిగిన ఇండియా న్యూజిలాండ్ మ్యాచ్ అండి, ఆ మ్యాచ్ వీడియో నేను చేయలేకపోయానా అని చాలా ఫీల్ అయ్యాను. ఒక 3-4 డేస్ అయింది అయ్యి. కానీ పాత న్యూస్ అయినా, ఎందుకంటే మన ఇండియా గెలిచింది కాబట్టి, చాలా గొప్ప విషయం కాబట్టి ఆ వీడియో ఎట్టి పరిస్థితి చేయాలనిపించింది. ఆ టైంలో హెల్త్ బాగలేక చేయలేకపోయాను. కానీ అది నాకు కొంచెం ఇప్పుడు కొంచెం కుదుట పడాక ఎట్టి పరిస్థితుల్లో ఈ వీడియో చేయాలి, ఎందుకంటే మన ఇండియా గురించి చెప్పాలి అన్నట్టు చేస్తున్న వీడియో అండి. కొంచెం కంపల్సరీ చూడండి, చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా అద్భుతమైన మ్యాచ్ అండి. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో ఫైనల్ గెలిచారు. నిజంగా ప్రౌడ్ ఆఫ్ ఇండియా. నిజంగా జై హో భారత్ ఏమైనా అనుకోండి, చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నేను అభిమానించే రోహిత్ శర్మ, అలాగే చాలా ప్లేయర్స్ ఉన్నారు, విరాట్ కోహ్లీ, అలాగే చాలామంది. అంతే ఇంతకుముందు ధోనీని చాలా లైక్ చేసేవాడిని. అంతకుముందు వాళ్ళ పీరియడ్ అయిపోయింది. అంతకుముందు సచిన్, అంతకుముందు అజారుద్దీన్, అలాగా ఒక్కొక్కరు అలా వస్తూ వెళ్ళారు. కృష్ణమాచారి శ్రీకాంత్, ఆ టైం నుంచి చాలా ముందు నుంచి చూస్తూ ఉంటాను నేను అనమాట. ఇప్పుడు ఈ మ్యాచ్ గురించి, ఎందుకంటే ఇంత పెద్ద సిరీస్ అయినప్పుడు నేను కొంచెం అలాగా బెడ్ మీద ఉండి చూశాను మ్యాచ్, చాలా ఆస్వాదించాను మ్యాచ్ని. ముందు న్యూజిలాండ్ టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకోవడం జరిగిందండి. న్యూజిలాండ్ ప్లేయర్స్ 251 కొట్టారు. అంటే మన ఫీల్డర్స్ కానీ బౌలర్స్ ముందు రచిన్ రవీంద్ర చాలా ఫామ్లో కనిపించాడు. 37 రన్స్ కట్టాడు. ఆయన బ్యాటింగ్ తక్కువ బంతుల్లో ఏదైతే స్టార్ట్ చేశాడో చూసి ఇంకా 300 ఎబో వెళ్ళిపోతుందేమో ఎలాగరా బాబు అనుకున్నాను. ఎందుకంటే ముందు అది బౌలింగ్ పిచ్, 270 280 కొట్టినా విజయ అవకాశాలు వాళ్ళకే. ఎందుకంటే బౌలింగ్ పిచ్ స్పిన్నర్లకి ఫుల్ సహకరిస్తుందని ముందు నుంచే రిపోర్ట్ వచ్చింది. ఆ టైంలో వాళ్ళు కొట్టే విధానం చూస్తుంటే కొంచెం చాలా టెన్షన్ అనిపించింది. కానీ ఎప్పుడైతే ఇండియాలో స్పిన్నర్లు వచ్చారో, వరుణ్ చక్రవర్తి కానీ కుల్దీప్ యాదవ్ కానీ వాళ్ళు కొంచెం కట్టడి చేశారు. చేసి రన్ రేటు పెంచకుండా ఆపారు. అలాగే రచిన్ రవీంద్రను 37 రన్స్కి అవుట్ చేయడం జరిగింది. ఇంకా ఇదే సిరీస్లో ఫుల్ ఫామ్ ఉన్న విలియమ్స్ ఆయన్ని కూడా తక్కువ రన్లకే విలియమ్సన్ని కూడా చాలా తక్కువ రన్లకే అవుట్ చేయడం జరిగింది ఒక అద్భుతమైన క్యాచ్తో. అలాగే తర్వాత కొంచెం మిచెల్ 63 రన్లు చేసి కొంచెం పోరాట పటిమ ప్రదర్శించాడు. రన్ రేటు స్లోగానే ఆడాడు, కొంచెం వికెట్లు పడకుండా కొంచెం రన్ రేటు అలా పెంచుకుంటూ పోయాడు. తర్వాత లాస్ట్లో మాత్రం బ్రేస్వెల్ ఒక 40 బంతుల్లో 53 రన్లు చేసి కొంచెం రన్ రేటు 251 సాధించడానికి దోహదపడ్డాడండి. దానివల్ల కొంచెం పెరిగింది. కానీ 251 అంటే ఇంకా ఇండియా చూద్దాం ఎలా ఆడుతుందో అని, ఎందుకంటే బౌలింగ్ పిచ్ అంటున్నారు, ఒక విధంగా టెన్షను, ఇంకో విధంగా ఏం చేస్తుందిరా బాబు అని ఒక గగురుపాటు, ఒక టెన్షను. ఎట్టి పరిస్థితుల్లో నేను ఈ సిరీస్లో స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు ఒకటే మాట చెప్పాను, ఒక్క మ్యాచ్ ఓడిపోకుండా సిరీస్ సాధిస్తారు మన వాళ్ళని. అదే జరిగింది. చాలా గ్రేట్ విక్టరీ. ఎందుకంటే ఎంతో రోహిత్ శర్మ సర్వీస్ అయిపోయిందని ఎంతోమంది చెప్పారు. అది అలాంటి సిచ్యువేషన్లో ఈ సిరీస్ గెలవటం చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత ఇండియా బ్యాటింగ్కి రావగానే రోహిత్ శర్మ ఆడాడండి. ఆయన్ని గిల్ కూడా సహకారం ఇచ్చాడు. ఇద్దరు పార్ట్నర్షిప్ చాలా ఎక్సలెంట్గా అలా 105 వరకు అసలు టెన్షన్ లేకుండా సాగిందండి. ఒక్క వికెట్ కూడా పడలేదు 105కి. 105 దగ్గర ఫస్ట్ వికెట్ పడింది. వాళ్ళ స్పిన్నర్ రావటంతో అక్కడి నుంచి వాళ్ళు మళ్ళీ స్పిన్నర్ రాగానే వాళ్ళు పుంజుకున్నారు ఈసారి కొంచెం. దాని తర్వాత కొంచెం టెన్షన్, తర్వాత మన విరాట్ కోహ్లీ కూడా తొందరగా అవుట్ అయిపోవటం కొంచెం టెన్షను. గిల్లు ముందు, తర్వాత విరాట్ కోహ్లీ, తర్వాత రోహిత్ శర్మ, అలా కొంచెం టెన్షన్లో ఉన్న మ్యాచ్ కొంచెం రసవత్తరంగా మారిందండి. తర్వాత శ్రేయాస్ అయ్యర్ 48 రన్స్ చేసి ఆయన హాఫ్ సెంచరీ చేసుకోకుండా వెనుదిరిగాడు. కానీ 48 రన్స్ కీలకమైన పనులు చేశాడు, పరుగులు. అలాగే అక్షర్ పటేల్ వచ్చి అతను 29 రన్స్. అంటే అక్షర్ పటేల్కి ముందు రాహుల్ వస్తే బాగుంటుందా అనుకుని మేము అనుకున్నాను. ఎందుకంటే ఈ టైంలో అక్షర్ పటేల్ వికెట్ ఏమైనా పడిపోద్దా ఏంటా అని, ఎందుకంటే కొంచెం అక్కడ వికెట్ పడకుండా ఆపాలి, అది పొజిషన్. కానీ అక్కడ వికెట్లు పడటం స్టార్ట్ అయ్యాయి. కానీ రాహుల్, అక్షర్ పటేల్ 29 కీలకమైన పరుగులు ఒక్కొక్కరు. దాని తర్వాత అందరూ అసలు ఏమాత్రం ఎవరు వచ్చినా ఎంతో అంత డబల్ డిజిట్ చేసి ఇండియాలో విజయానికి చాలా దోహదపడ్డారు. రాహుల్ 34. తర్వాత మన లాస్ట్లో ఎవరండి, మన హార్దిక్ పాండ్యా 18 రన్లు, అతను కూడా వచ్చి 2 సిక్సర్లు కొట్టి ఆయన కూడా అందులో ఒక భాగస్వామి అయ్యాడు విజయంలో. అంటే ఒక్కొక్కరు ఏమాత్రం తగ్గకుండా అలా ఆడుకుంటూ ఒక విధంగా లాస్ట్లో టెన్షన్ లేకుండా ఈజీ అయిపోయింది. మధ్యలో కొంచెం టెన్షన్ క్రియేట్ చేశారు. కానీ రోహిత్ శర్మ చేసిన 76 పరుగులు, ఎందుకంటే ఆ పిచ్లో అంత మంచి పార్ట్నర్షిప్ స్టార్టింగ్ 105 చేశాక కూడా ఆ పొజిషన్ అంటే అదే ఒక్కసారి ఆలోచించండి. ఏమైనా ఏ 20కో 30కో ఫస్ట్ వికెట్ పడిపోయి ఉంటే దాని తర్వాత చాలా టెన్షన్ అయ్యి ఉండేది. కానీ ముందు ఒక గట్టి పునాది వేశారు వీళ్ళు. వేసాక మ్యాచ్ అలా జరగడం జరిగింది. చాలా మంచి మ్యాచ్, నిజంగా చాలా గర్విస్తున్నాను. రోహిత్ శర్మకి మ్యాన్ ఆఫ్ the match, అలాగే రచిన్ రవీంద్రకి మ్యాన్ ఆఫ్ the series ఇవ్వడం జరిగిందండి. నిజంగా రోహిత్ శర్మ చాలా రోజుల తర్వాత చాలా మంచి మ్యాచ్ ఆడాడు. కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడండి. ముఖ్యంగా ఈ విజయం సాధించినందుకు చాలా గర్వపడుతున్నాను. నిజంగా ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.